ఇవాళ నేను బ్లడ్ రోజెస్ మూవీ చూడ్డానికి వచ్చాను ఫ్యామిలీతో పాటు. చాలా బాగుంది, ట్విస్ట్లు ఉన్నాయి, చాలా చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది నాకు. అక్కడ క్రైమ్ కానీ, అక్కడ వాళ్ళు చేసే యాక్షన్ కానీ, హీరో హీరోయిన్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్ చాలా బాగా చేశారు. డైలాగ్స్ కూడా చాలా బాగుంది. And I literally enjoyed it with my family. And లాస్ట్లో ఎండింగ్ మాత్రం చాలా బాగుంది. నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంత ట్విస్ట్ ఉంటుందని లాస్ట్కి. అది నిజంగానే చాలా బాగుంది, మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. ఇది ఫ్యామిలీతో వచ్చి చూడాల్సిన మూవీ. అండ్ చాలా మందికి క్రైమ్ థ్రిల్లర్ అంటే చాలా ఇష్టం, వాళ్ళకి ఎస్పెషల్లీ ఈ మూవీ తోటి చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో thank you, చాలా బాగుంది.
ఇప్పుడే బ్లడ్ రోజెస్ సినిమా చూసొస్తున్నా అండి. చాలా బాగుంది. ఆ మళ్ళీ మళ్ళీ కూడా ఆ, చూడాలనిపించేగా ఉంది. చాలా చాలా బాగుంది మూవీ. అందులో చాలా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, అంటే లాస్ట్ ఏమవుతుంది ఏంటి అనేది ఎంత ఆతృతంగా చూడొచ్చు అనమాట. అంత అంత బాగుంది అనమాట ఆ మూవీ. కంపల్సరీ మీ ఫ్యామిలీతో అందరూ కలిసి చూడొచ్చు.
ఇప్పుడే బ్లడ్ రోజెస్ సినిమా చూసి బయటకు వచ్చాము. చాలా బాగుంది. డైరెక్టర్ గారి డైరెక్షన్ చాలా బాగుంది. కథ కొంచెం సస్పెన్స్ గా వెళ్తుంటది. కాస్టింగ్ కొంచెము కొత్త వాళ్ళని పెట్టుకొని చేశారు, అది కనబడుతుంది అనమాట. కొత్త వాళ్ళు కాకుండా కొంచెం ఇంకొంచెము బెటర్ కాస్టింగ్ పెట్టుకుంటే ఇంకా బాగా వచ్చేది. అప్పటికి చాలా మంది ఉన్నారు. కొత్త కాస్టింగ్ లో కొంచెం లోపం అనిపించింది డైరెక్టర్ లో. మిగతా అంతా చాలా బాగుంది. డైరెక్షన్ టీమ్ కానీ, డైరెక్షన్ చేసిన విధానం కానీ, ఎంజిఆర్ గారి డైరెక్షన్ అయితే చాలా బాగుంది. నేను కనబడుతుంది డైరెక్షన్ కష్టపడి చేసినట్టు. Thank you.
Cinema అయితే బాగుంది. పిల్లలతో కూడా అందరు కలిసి ఫ్యామిలీతో కలిసి చూడవచ్చు. సస్పెన్స్ థ్రిల్లర్ మాత్రమే, ఎలాంటి రొమాన్సింగ్ కానీ, ఎలాంటి అబ్జెక్షన్స్ కానీ, ఎటువంటి ఏ సర్టిఫికెట్కి ఎందుకు తీసుకున్నారో ఎందుకు ఇచ్చారో తెలియదు. కానీ మా పిల్లల్ని బయటపెట్టి నేను లోపలికి వెళ్ళి సినిమా చూసి రావటం అయింది. ఇది కరెక్ట్ కాదు. మూవీ అయితే బాగుంది. అసలు ఏ సర్టిఫికేట్, అప్సరా రాణి ఇంతకుముందు ఎన్ని సినిమాల్లో చేసిందో, ఎటువంటి ఏ డాన్సర్గా చేసినా కానీ ఇందులో మాత్రం ఒక ఓరియంటెడ్ లేడీగా, ఒక పోలీస్ ఆఫీసర్గా చాలా కరెక్ట్గా ఉన్నది. ఇందులో ఎటువంటి అశ్లీలం, అసభ్యత అసలు చూడటానికి కూడా మచ్చుకైనా లేదు. డైరెక్టర్ గారు చాలా సునిశ్చితంగా ఎంత కేరింగ్గా చేసిండంటే అంత కేరింగ్గా తీసిండ్రు. మూవీ మాత్రం చాలా బాగా వచ్చింది.
మూవీ చాలా బాగుందండి. అంతా సస్పెన్స్ అన్నమాట, థ్రిల్లర్ మూవీ. ఈ సినిమా ఎప్పుడు ఏం జరుగుతుంది, ఇంకా ఇంకా ఏం జరుగుతుంది అనేది తెలియకుండా బాగా తీసారండి సినిమా అయితే. ఆ డైరెక్టర్ గారు అసలు ఈ సినిమా చూస్తున్నంత సేపు సాంగ్స్ కూడా ఏమీ లేవు, అసలు అంతా కూడా స్టోరీ.
ఆ ఒక అమ్మాయి అబ్బాయి లవ్ లో పడిన తర్వాత ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఎలా ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ వల్ల సమాజానికి నష్టం ఎంత, లాభం ఎంత, దాని వల్ల తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడతారు, ఇవన్నీ కూడా చాలా బాగా కళ్ళ కట్టినట్టు చూపించారండి. మనం బయట ఏదైతే జరుగుతుందో ఇప్పుడు సినిమా రూపంలో ఈ బ్లడ్ రోజెస్ అనే మూవీ చూపించారు. చాలా హ్యాపీ అండి. నేను సినిమా చూసి చాలా హ్యాపీగా ఉన్నా. నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, వాళ్ళ పట్ల నేను ఎంత కేర్ తీసుకోవాలి అనేది కూడా ఈ సినిమా చూసి నేను తెలుసుకున్నాను. మీరందరూ కూడా రండి, ఈ సినిమాకి వచ్చిన తర్వాత మీకే తెలుస్తుంది. నేను స్టోరీ అయితే చెప్పకూడదు, ఎందుకంటే పాపం చాలా డబ్బులు ఖర్చు పెట్టి పెట్టి తీస్తారు కదా సినిమాలు. అందుకని మీరందరూ వచ్చి ఈ మూవీని ఆ చూసి మీ ఇంటికి వెళ్ళి మీ ఫ్రెండ్స్తో కూడా చెప్పి పంపిస్తారు. ఆ నమ్మకంతో నేను చెప్తున్నానండి. Thank you.
నేను బ్లడ్ రోజెస్ చూడడానికి వచ్చాను. జిఎంఆర్ గారి డైరెక్షన్ లో చాలా బాగుంది. ఎంత ఎక్సైటింగ్ గా ఉందంటే సినిమా, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని ఏం వస్తుంది దాని తర్వాత అనేది అసలు టెన్షన్ తో మేము చచ్చిపోతున్నాం. చాలా బాగుంది. సాంగ్స్ లేదనే అక్కడ ఫీలింగ్స్ ఫీలింగ్సే లేవు. సూపర్ గా ఉంది. ఒక స్టోరీ ఎలా ఉందంటే మనం ఒక మర్డర్ అయింది, ఎలా మర్డర్ అయింది, అది ఎప్పుడు చెప్తారో, ఎలా ఎప్పుడు చూపిస్తారో, ఆ ఎక్సైట్మెంట్ అయితే ఉందో మాకు చాలా ఒక పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. మొత్తానికి సూపర్ ఒక థ్రిల్లర్, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ కామెడీ క్రైమ్ ఉంది కాబట్టి చాలా బాగుంది. అందరు ఫ్యామిలీతో వచ్చి విజిట్ చేయొచ్చు. చూడండి, ఈ సినిమాని సక్సెస్ చేయండి. Thank you so much. Climax అయితే చాలా బాగుంది. అసలు మేము అనుకోలేదు ఇంత ఎండింగ్ ఇంత బాగా చేస్తారనేది విషయం మాకు అసలు మేము అనుకోలేదు. ఎండింగ్ ఏం జరుగుతుంది అయితే మాకు అర్థం కాలేదు. ఎప్పుడైతే వాళ్ళిద్దరిని కలిపేశారు లాస్ట్ కి, ఎందుకు వీళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ అని కూడా తెలియదు. ఎప్పుడైతే రివీల్ అయిందో మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగుంది సినిమా అయితే, చాలా బాగుంది, చూడదగిన సినిమా.
ఆ సినిమా ఇప్పుడే చూసి వచ్చాను. సినిమా చాలా బాగుంది. స్టోరీ కంటెంట్ చాలా బాగుంది. ఫస్ట్ ప్లస్ యాక్షన్ సీన్స్ చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ స్కోరు చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా వెళ్ళింది కానీ ఓవరాల్ మూవీ చాలా బాగుంది.
వస్తున్నాను. రెడ్ రోజెస్ అనేది ఏదో అనుకున్నాను కానీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక థ్రిల్లర్ తోటి బాగా ఏమి ఇంత బోరింగ్ లేకుండా బాగా తీసుకెళ్లారు మూవీ అనేది. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా ట్విస్ట్స్ అనేవి ఉన్నాయి. కాకపోతే చాలా థ్రిల్లింగ్, అంటే ఆతురత బాగా అనిపించింది. నెక్స్ట్ టైం జరుగుతుంది, నెక్స్ట్ టైం జరుగుతుంది, ఒక సీరియల్ ఎపిసోడ్ లాగా చాలా బాగా అనిపించింది. ఆ ఆ హీరో గారు చేసిన యాక్షన్స్ కానీ ఆయన చేసిన ఫైట్స్ ఎస్పెషల్లీ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగా వచ్చాయి. సో ఏం బోరింగ్ లేకుండా చాలా బాగుంది సినిమా. ఫ్యామిలీతో విజిట్ కావచ్చు, చాలా సూపర్ గా ఉంది, ఎక్సలెంట్. క్లైమాక్స్ అనేది చాలా బాగా అనిపించింది. అతను ఒక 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 మనిషి ఇంకో ఇంకో జెండర్ చేంజ్ చేసుకొని ఆ హ- ఆ హత్యలు చేస్తున్నాడు కదా, అది చాలా బాగా అనిపించింది. లాస్ట్ కి అది చాలా బాగా చూపించారు. Yeah, super.
చాలా బాగా తీశారు. ఆ మర్డర్ మిస్టరీ చాలా బాగా తీశారు. క్లైమాక్స్ కూడా అసలు ఎవరు అనేది తెలియదు మనకి, విలన్ ఎవరు అనేది తెలియదు తెలియదు మనకి. సినిమాలో చాలా ట్విస్టులు చాలా ఉన్నాయి. సినిమా చాలా బాగుంది. హీరో ధర్మజ గారు బాగా చేశారు, అప్సరా చాలా బాగా చేశారు. మొత్తం అంతగా సినిమాలో మొత్తం డైరెక్టర్ గారి మార్క్ బాగా కనిపిస్తుంది. సినిమా ఎక్కడ బోర్ కొట్టకుండా సరే రెండు గంటల సినిమా సార్ చాలా బాగా తీశారు. నేను క్లైమాక్స్ చాలా బాగుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, అది అన్ఎక్స్పెక్టెడ్ క్లైమాక్స్. మొత్తం అందరూ చూ- ఎలాంటి వల్గర్ సీన్స్ లేవు. సీన్కి సినిమాకి తగ్గ సీన్ తప్ప వేరే ఫ్రేమ్ అనేది ఏం పెట్టలేదు. సినిమా ఓవరాల్గా చాలా బాగుంది అన్న. ఫ్యామిలీస్ పిల్లలు అందరూ చూడొచ్చు. మంచి మెసేజ్ ఉంది సినిమాలో మొత్తం. అసలు సినిమా కరెక్ట్గా పోర్ట్రే చేశారు. సినిమా చాలా బాగుందన్న. యూత్ మొత్తం కనెక్ట్ అయిపోవచ్చు సినిమాకి. తప్పు చేసినవాడు అలా భయపడతాడు అని అలా కూడా భయపెట్టచ్చు అని డైరెక్ట్ ఎంజీ గారు కొత్త కొత్తగా ట్రై చేశారు. సినిమా చాలా బాగుంది. మొత్తం ప్రేక్షకులు మొత్తం వచ్చి ఆదరించాలని కోరుకుంటున్నాను. సినిమా చాలా బాగుంది. Thank you.
గారి డైరెక్షన్ అయితే సూపర్ అసలు. చాలా థ్రిల్లర్ గా ఉంది. థ్రిల్లర్ యాక్షన్ అన్ని చాలా బాగున్నాయి. తప్పకుండా అందరు చూడండి, ఎంజాయ్ చేస్తారు థియేటర్స్ లో అంతే.
సినిమా ఫెంటాస్టిక్ గా ఉందండి. ఒక పోలీస్ యంత్రాంగం ఆ, చేసేటువంటి పనులను సెగ్రిగేట్ చేసి చాలా చక్కగా చూపించారు డైరెక్టర్ గారు. దాని తర్వాత ఇది ఒక విభిన్నమైనటువంటి కథ, ఇంతవరకు ఎక్కడ చూడలేదు. ఎప్పుడో యండమూరి మల్లాది నవల్లో చూసినటువంటి ఒక ఇంగ్లీషు రైటర్ రాసినటువంటి నవల్లో కథలాగా అనిపించింది. చాలా బాగా తీశారు. ఇంత టైం తీసుకున్నప్పటికీ చాలా చక్కగా తీసి అందరినీ అలరించారు. ఇది ఫ్యామిలీ తోటి కూడా చూడొచ్చు. ఎలాంటి అసభ్యకరమైనటువంటి సన్నివేశాలు ఎలాంటి.
బ్లడ్ రోజెస్ అనే సినిమా చూడడం జరిగింది. చాలా బాగుందండి సినిమా. అంటే నేను దీంట్లో కానిస్టేబుల్ క్యారెక్టర్ చేశాను. నేను సినిమాలో చేశానని చెప్పి చెప్పట్లేదు. సినిమా చాలా బాగుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. స్టోరీ లైన్ మీరు చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఫీల్ అవుతారు. చాలా ఇంటెన్స్గా సాగుతుంది సినిమా. క్లైమాక్స్ చాలా బాగుంది. హీరో పర్ఫార్మెన్స్ కానీ హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ, దీంట్లో సాంగ్స్ ఏం లేవు, అయినా సరే సినిమా చాలా నీట్గా తీశారు. ఇంకొకటి ఏంటంటే ఆర్టిస్టులు కొత్త వాళ్ళకి చాలా మందికి అవకాశం ఇచ్చారు. చాలా బాగా చేశారండి పర్ఫార్మెన్సెస్. మీరు సినిమా చూసి ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. క్లైమాక్స్ చాలా బాగుందండి. క్లైమాక్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో లవ్ చేసి మోసం చేసి అలాగే ఇల్లీగల్ రిలేషన్షిప్స్ ఇవన్నీ జరుగుతుంటే ఆ, మీకు తెలియదు ఏముంది. స్టోరీ లైన్ అయితే రీసెంట్ యూత్ చూస్తే మాత్రం ఖచ్చితంగా భయపడతారు. కొంత మెసేజ్ కూడా ఉంది. ఆ మెసేజ్ తీసుకుని కొంచెం మంచిగా మారతారని చెప్పి డైరెక్టర్ గారి ఉద్దేశం. డైరెక్టర్ ఎంజీఆర్ గారు, ఆ, హరీష్ కే ప్రొడ్యూసర్ గారు, అలాగే ఈ సినిమా మంచి విజయం సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
ఇప్పుడే బ్లడ్ రోజెస్ మూవీ చూసాము. చాలా అద్భుతంగా ఆద్యంతము కూడా సస్పెన్స్తో చాలా అద్భుతంగా తీశారు. ముందు ఏం జరుగుతుంది అన్నటువంటి ఉత్కంఠతో చూసే విధంగా సినిమా చాలా బాగా అనిపించింది. డైరెక్టర్ గారు ఎంజీఆర్ గారు చాలా అద్భుతంగా తీశారు. సినిమా చాలా బాగుంది.
క్లైమాక్స్ చాలా బాగుంది. ఆద్యంతం కూడా సస్పెన్స్గా మనల్ని కదిలించే విధంగా ముందేం జరగబోతుందో అన్నట్టుగా మనకు చాలా అద్భుతంగా అనిపించింది. క్లైమాక్స్ చాలా బాగుంది, చాలా బాగా చేశారు. అందరి పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. నటీనటులు అందరూ కూడా అద్భుతంగా నటించారు, బాగుంది.
రోజు సినిమా చూసొచ్చామండి, చాలా బాగుందండి. చాలా సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ ఇది. ఇది ఇప్పుడు యూత్ కూడా చాలా ఇంపార్టెంట్ మూవీ. ఈ ప్రేమికుల గురించి కూడా ఇందులో మెసేజ్ ఓరియంటెడ్ గా తీశారండి. జనరల్ గా చాలా మోసాలు జరుగుతున్నాయి. అలాగే ప్రేమించుకునే విషయంలో కూడా చాలా జరా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సినిమా చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. అడుగడుగునా చాలా ఉత్కంఠభరితంగా సాగుతున్నటువంటి మూవీ అండి ఇది. అందరూ తప్పకుండా థియేటర్కి వచ్చి ఆ, అందరిని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
చాలా బాగుంది. కొత్త టాలెంట్ ని బాగా ఎంకరేజ్ చేశారు డైరెక్టర్ గారు. చాలా బాగుంది మూవీ, చూడొచ్చు. చాలా బాగుంది, చాలా బాగా యాక్ట్ చేశారు. క్లైమాక్స్ సూపర్ గా ఉంది.